ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భాద్రపద మాసం గణేశుని యొక్క ఆరాధన మనందరం చేసుకుంటున్నాం. ఋషి యజ్ఞ భాగంగా అనేకమైనటువంటి విషయాలు మనం చర్చించుకుంటూ ఉన్నాం. ముప్పై రెండు మంది గణపతి యొక్క వైభవాన్ని చెప్పండి అని కొంతమంది, అలాగే ఏకవిశంతి పత్రాల గురించి చెప్పమని మరికొందరు. ఇవి స్వల్పాంశాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే మొన్న ఆంధ్రజ్యోతి పేపర్లో వినాయక చవితి నాడు ఏకవిశంతి పత్రాలు వాటి వల్ల కలిగేటటువంటి ఆరోగ్యపరమైనటువంటివి అన్నీ ముద్రిస్తున్నారు. ఇలాంటి విషయాలన్నీ అందరికీ తెలిసినటువంటివి. అందుకనే వాటిని గురించి నేను ప్రత్యేకంగా ప్రస్తావన చేయటం లేదు. ఇంకొకటి, ముప్పై ఆరు ముప్పై రెండు గణపతుల యొక్క వైభవం ఏది ఏమైనప్పటికీ ఉపనిషత్తు ఏది చెప్తుందో దాన్ని మనం గ్రహించాలి. ఉపనిషత్తు ఒక దేవతను ఎలా ఆరాధించాలి, ఆ దేవతను ఆరాధిస్తే కలిగేటటువంటి ప్రయోజనాలు, ఆ దేవత స్వరూపం ఎట్టిది అనే అంశం మనకు ఉపనిషత్తుల్లోనే గోచరిస్తుంది. అందుకని మనకు అది ప్రమాణాలు, వేద ప్రమాణాలు. ఉపనిషత్తు అంటే ఏంది? వేదంలో ఉన్నటువంటి సారమే ఉపనిషత్తు. కనుక అలాంటి ఉపనిషత్తుల్లో గణేశుని గురించి చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన ఉపనిషత్తులు మనకు వల్లభ ఉపనిషత్తు ఒకటి, అలాగే గణపతి యొక్క వైభవాన్ని తెలిపేటటువంటిది గణపతి అథర్వ శీర్షము అనేటటువంటి ఉపనిషత్తు ఇత్యాదివన్నీ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. ఇక్కడ మనము ఒక ఉపనిషత్తును తీసుకున్నప్పుడు దాన్ని పారాయణం చేసే విధి ఒకటి ఉంటుంది. సామవేదంతర్గతమైనటువంటి ఉపనిషత్తులకు, అథర్వవేదమైనటువంటి ఉపనిషత్తులకు, యజుర్వేద శాఖకు సంబంధించిన ఉపనిషత్తులైతేనేమి, అలాగే ఋగ్వేదానికి సంబంధించినటువంటి ఉపనిషత్తులు, ఆయా ఉపనిషత్తులకి ఆయా వేదం నుంచి వచ్చినటువంటి ఉపనిషత్తులకు ప్రప్రథమంగా మనము శాంతి మంత్రం చదువుతాం. మనం ఉపనిషత్ పూర్తయిన తర్వాత కూడా అదే శాంతి మంత్రాన్ని మనం మళ్ళీ చదువుతాం. ఈ శాంతి మంత్రాల్లో మనకు భిన్న భిన్నమైనటువంటి అర్థాలు వస్తాయి. ఇక్కడ మనకు గణేశుని యొక్క అథర్వ శీర్షంలో అందరికీ తెలిసినటువంటిది భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టవాగుంహస్తనూభిః యస్యేమద్దేవ హితం యధాయుః స్వస్తి నః ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ ఈ ఉపనిషత్తు ఈ యొక్క శాంతి మంత్రంతో ప్రారంభం అవుతుంది. వీడియో పెద్దదవుతుందని ఉపనిషత్తు యొక్క అర్థాన్ని నేను ఇక్కడ వర్ణించటం లేదు. ఇక్కడ నేను కేవలము పారాయణ విధానాన్ని, ఆ ఉపనిషత్తు మీకేం చెప్తుంది అనే అంశాన్ని మాత్రమే మీకు నేను తెలియపరుస్తాను. ఎందుకంటే గణపతి అథర్వ శీర్షం యొక్క ఉపనిషత్తు అది లభిస్తుంది, అదేమి మామూలుగా అవుట్ ఆఫ్ ప్రింట్ ఏం కాదు. కానీ ఇక్కడ శ్రద్ధతో నువ్వు చేసే పారాయణం చూసావు, కనీసం ఒక నలభై రోజులు. ఏదో వినాయక చవితి అయిపోయిందండి, ఇక చేతులు దుడిపేసుకున్నాము, మళ్ళీ వచ్చే భాద్రపద వినాయక చవితి రోజు చూసుకున్నాము అంటే దాన్ని భక్తి అన్నారు. మొట్టమొదటగా గణనాథుణ్ణి ఆరాధించటం అనేది నేను పూర్వం మీకు చెప్పాను, పద్నాలుగు నాడులకు విశేషమైనటువంటి స్పందన్నిచ్చేటటువంటి వాడని సమూహమునకు, గణము అంటే సమూహము అని.
కనుక ఇది నిత్యము ఒక మండలం కావచ్చు, జీవిత పర్యంతం కావచ్చు, ఏదైనా ఒకటి మనం పట్టుకున్నాం అనుకో, అనేకం చెప్తామండి. అనేకం చెప్తే ఏమవుతుంది? నీకు కావలసినటువంటివే గ్రహిస్తారు, ఎవరికి ఏది కావాలో వాడు గ్రహిస్తారు. కనుక ఇక్కడ మనం ఈ ఒక్క ఉపనిషత్తు ఇది చదివితే ఎంత లాభం అనేటటువంటిది. లాభం ఏమిటండి? వ్యాపారం చేస్తున్నామా మనం భగవంతుడితో? నీలో కలిగేటటువంటి మార్పులు, నీకు స్వామి యొక్క అనుగ్రహం ఎలా సిద్ధిస్తుందో అది స్వయంగా అనుభవాత్మకమైన విషయం అది. కనుక ప్రార్థనా శ్లోకంతో ప్రారంభమైనటువంటి, అంటే నా చెవులను, నా కళ్ళు ఇవన్నీ కూడా శుభాన్నే చూడాలి. కనుక నాకు శరీరం యొక్క పుష్టి బలాన్ని ప్రసాదించు. అలాగే సర్వజ్ఞుడైనటువంటి ఆ యొక్క ఆదిత్యుడు, దేవతలందరూ కూడా నన్ను అనుగ్రహించే విధంగా నన్ను ఆశీర్వదించు. అలాగే బుద్ధిలో బృహస్పతి అంటారు, అలాంటి బృహస్పతి నాకు మంచిగా ఆశీర్వదం ఇంచి ఆశీర్వదించి నాకు అనేకమైనటువంటి విషయాలను గ్రహించగలిగేటటువంటి సూక్ష్మ బుద్ధిని ప్రసాదించు అని ఇక్కడ మనము ఆ స్వామిని ఆరాధిస్తారు, అంటే ప్రార్థిస్తారు. ప్రార్థనా శ్లోకంతో ప్రారంభమవుతుంది. శాంతి మంత్రం అంటారు దీన్ని. ఇక ఈ ఉపనిషత్తు ఏం చెప్తుంది? అవతు మాం అవతు వక్తారం అవశ్రోతారం అవదాతారం అవద్ధాతారం అవానుచానమావశిష్యం అంటుంది ఇక్కడ ఉపనిషత్తు. అంటే ఏమిటి? నీవు నన్ను రక్షించుము, వక్తను వినేవాడిని, అంటే చెప్పేటటువంటి వాడిని, వినేటటువంటి వాడిని, అలాగే నిన్ను ధ్యానించేటటువంటి వాడిని రక్షించు. స్తోత్రియుడైనటువంటి బ్రహ్మనిష్ఠుడైనటువంటి గురువును, ఆ గురువు ద్వారా జ్ఞానాన్ని గ్రహించేటటువంటి శిష్యుణ్ణి, ఉభయుల్ని కూడా నువ్వు రక్షించు అని మనకు ఉపనిషత్ ప్రారంభం అవుతుంది. ఆ రక్షణ కూడా ఎక్కడి నుంచి ఇక్కడ చెప్తున్నాడు? అవపశ్చాత్తాత్ అవపురస్థాత్ అవోత్తరత్తాత్ అవదక్షిణస్తాత్ అవాచా ఊర్ధ్వత్తాత్ అవతు ఆధారాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ అంట. అంటే హే పరమాత్మ స్వరూపుడైనటువంటి గణేశ, నన్ను నాలుగు దిక్కుల నుండి, ఊర్ధ్వము నుండి, అధోభాగము నుండి, సర్వతోమాం నన్ను అంతటి నుండి కూడా నన్ను రక్షించు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి కవచమో ఇది. నేను మీకు సంక్షిప్తంగా చెప్తున్నాను, ఇది వ్యాఖ్యానం చేయటంలా, ఎందుకంటే వీడియో పెద్దదైతే దోషేస్తారు, చూడరు, అదొక ప్రమాదం ఉంది. కనుక ఇలాంటి ఉపనిషత్తులో స్వామి యొక్క స్వరూపం మొత్తం చెప్తారు. ఆయన ఎలా ఉన్నాడు అనేటటువంటి అంశాన్ని, ఆరాధించాల్సినటువంటి అంశాన్ని ఇక్కడ మనకు ప్రస్తావన చేస్తారు. ఇంకొకటి ఇక్కడ ఆరాధన రహస్యం ఒకటి మనకు చెప్పినారు. ఈ ఆరాధన రహస్యం ఈ ఉపనిషత్తులో మొత్తంలో ఆరాధన రహస్యం అంటే ఉపనిషత్తు ఏం చెప్తుంది? నీవు ఇలాంటి వాడివి, అలాంటి వాడివి, సకల దేవతా స్వరూపుడవు నీవేను ఇత్యాదివన్నీ చెప్తూ ఉంది. ఇక్కడ ఆరాధన రహస్యాన్ని ఉపనిషత్తు మనకు బోధిస్తుంది. ఈరోజు మనము గణేశుని యొక్క ఆరాధన అంటే పైత్యం నెత్తికెక్కి ఏదేదో విగ్రహాలు పెడుతూ ఉంటారు, అర్థం పర్థం ఉండదు వాటికి. ఆకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ వీటి వల్లే కానీ భగవంతుని ద్వారా అనుగ్రహం పొందాలి అనేటటువంటి వారు వేళ్ల మీద ఉంటారు. కనుక ఆరాధన రహస్యాన్ని ఇక్కడ మనకు చెప్తున్నారు. ఏమని చూడండి, గణాధిం పూర్వముశ్చార్యవర్ణాధిం తదనంతరం. మొట్టమొదటగా ఆరాధన ఏం చేయాలంటే గణములను. ఇప్పుడు గణాలంటే మనకు అనేక అర్థములు వస్తాయి. పితృగణాలు, దేవగణము, అలాగే వ్యాకరణంలో ఉన్నాయి మనకి సూర్యగణమని, చంద్రగణాలని అన్ని వ్యాకరణంలో కొన్ని వస్తుంటాయి. మొత్తానికి గణానాం త్వా గణపతి హవామహే, గణములకన్నిటికీ కూడా నువ్వు అధిపతివయ్యా. కనుక మొట్టమొదట ఆ గణనాథుని మనం ఆ గణములకు ఒక నమస్కారం చేసుకుని ఆ పైన వర్ణాధిం తదనంతరం ఏది భాషకు మూలమో అక్షరము, క్షరము కానటువంటిది ఏమిటి? ఆ నుండి మనకు క్ష వరకు అక్షరాలు ఉన్నాయి. వీటికి ఓ నమస్కారపూర్వకంగా ఉచ్చరించాలి. ఆ ఒక నమస్కారం.
ఆ అంటే వర్ణమాలను అక్కడ ఉచ్చరించమన్నారు. ఎందుకంటే మనం పూర్వం చెప్పుకున్నాం, శబ్దము మనస్సు ఇవి గా శబ్దానికి వర్ణంటే ఉంటాయని, అవి రెండు లేనప్పుడు నిశ్శబ్దమైనప్పుడు బ్రహ్మమని మనం పూర్వం వీడియోలు చెప్పుకున్నాం. అంటే అక్షరము ఇప్పుడు చూడండి, లిపులు మారుతుంటాయి, కానీ శబ్దము ఏ భా ఈ ప్రపంచంలో నువ్వు ఏ నలుమూలలకు వెళ్ళినా సరే ఈ శబ్దాలే ఉంటాయి. లిపులు మారచ్చు, ఉచ్చారణ చేసే పద్ధతులు మారుతాయి, కానీ అక్షరం మాత్రం ఇలాగే ఉంటాయి. కనుక ఆ వర్ణమాలను ఒక నమస్కారం చేసుకోమన్నారు. తర్వాత సున్నా బిందువు అన్న అంటే సున్నా అనేది ఒక నమస్కారం అన్నారు. అర్ధచంద్రం అన్నారు. ఇప్పుడు మనం ఓంకారం వచ్చినప్పుడు అకారము, ఉకారము, మకారము, అర్ధమాత్ర, నాదము, బిందుము బిందువు ఇవి వస్తాయన్నారు. అలాగంటే ఓంకారాన్ని ఉచ్చరించాలి. గకార పూర్వరూపం అన్నారు. ఇక్కడ మంత్రస్వరూపం చెప్తున్నాడు. గకార పూర్వరూపం, ఆకారో మధ్యమ రూపం, అనుస్వారశ్చాంత రూపం, బిందురుత్తర రూపం, నాద సంధానం, సగంహితా సంధి, ఏషే గణేశ విద్యా గణక ఋషి నిద్యుద్గాయత్రీశ్ఛంద గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఇక్కడ ఛందస్సు, ఋషి, గణక ఋషి, అలాగే గాయత్రి ఛందస్సు. ఇక మొత్తం కలుపుకుంటే ఇకార గకార పూర్వరూపం, ఆకారో మధ్యమ రూపం అన్నారు. ఇవన్నీ సంధి చేస్తే మనకు గం శబ్దం వస్తుంది. ఏమొస్తుంది? గం. ఒక పదిసార్లు మీరు భృకుటిలో వేలు పెట్టుకొని ఇక్కడ మాకు విద్యాభ్యాసం చేసేటప్పుడు, బ్రహ్మ విద్యను అభ్యసింపజేసేటప్పుడు ఈ యొక్క మధ్య వేలుతో ఈ ఈ తిలకం దిద్దిన దగ్గర కూర్చో అక్కడ దాన్ని అలా నొక్కి పట్టి తిప్పుతారు. గం గం గం. ఒకసారి ఉచ్చరించి చూడండి, మీకు అర్థమవుతుంది. ఎక్కడ గం అని మనం శబ్దం లయించిపోతుందో అది పరమాత్మ స్వరూపం, గణేశుని యొక్క స్వరూపం. చైతన్యమవుతుంది, ప్రాణశక్తి చైతన్యమవుతుంది. ఇక్కడ మనం పూర్వం మనం చెప్పుకున్నాం ఆదిత్యుడా మమ్మల్ని రక్షించమని. ఇక్కడ ఎర్రబొట్టు పెట్టుకోవటం ఉద్దేశం ఏమిటి? సూర్యకిరణం తాకి అక్కడ ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణశక్తి ఏమవుతుంది? వృద్ధి చెందుతుంది.
అర్థమవుతుంది? అందుకు సనాతన ధర్మంలో నుదుట తిలకం దిద్దుకోమనేటటువంటి ఎర్రటి బొట్టు పెట్టుకోవటం కారణమది. అర్థమవుతుందా? కనుక ఈ గణశబ్దానికి ముందు ఓంకారం చేర్చమన్నారు. గణపతయే నమః. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రం ఇక్కడ ఈ ఉపనిషత్తు మనకు బోధిస్తుంది. అర్థమవుతుంది కదా? ఇక స్వామి స్వరూపం ఇక్కడ చెప్తున్నారు. ఏమిటది? ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం. ఇక్కడ ఏకదంతం, ఒక దంతం, దానికి అనేక కథలు ఉన్నాయనుకో, ఆ కథలు నేను ఇక్కడ చెప్పటంలా. పాశమంకుశ ధారిణం, పాశము అంకుశము ధరించినటువంటి వారు. రథనంచ వరదం హస్తే బిభ్రాణమూషకధ్వజం. ఇక్కడ మనకు అంకుశం ధరించి మిగిలిన రెండు చేతుల్లో అభయ వరద హస్తములు కలిగి మొత్తం నాలుగు చేతులు. ఎలుక అనేటటువంటిది ధ్వజంగా ఇక్కడ చూపిస్తున్నాడు. ఇక్కడ ఇక్కడ మూషక ధ్వజం అన్నాడు. ఇక్కడ మూషక వాహనం అల్లా. ఇక్కడ ఏమన్నారు? మూషక ధ్వజం. మూషికం అనేటటువంటి దాన్ని ధ్వజంగా ధరించినటువంటి వాడైనా రక్తవర్ణుడై, రక్తం లంబోదరం, గణపతి యొక్క ఆకృతి ఇక్కడ చూడుతుంది. రక్తవర్ణుడై పెద్ద పొట్ట కలిగినటువంటి వాడు, చెవులు పెద్దవి, శూర్పకర్ణకం, రక్తగంధానులిప్తాంగం, ఎర్రటి వస్త్రములు ధరించినటువంటి వాడు, శరీరమంతా ఎర్ర చందనంతో పూతల పూసుకున్నటువంటి వాడు, పైపూత కలిగినటువంటి వాడు, ఎర్రటి పూలతో కానీ ఆరాధిస్తే భక్తానుకంపితం దేవం జగత్కారణముశ్చితం రక్త పుష్పై పూజితం, ఎర్రటి పుష్పాలతో కానీ స్వామిని కానీ పూజించినామంటే ఆయన ఎంతో ప్రసన్నుడవుతాడు అని ఇక్కడ మనకు ఉపనిషత్తు చెప్తుంది. కనుక పరబ్రహ్మ సృష్టికి మూలమైనటువంటి వాడు, ఇలాంటి స్వరూపం కలిగినటువంటి గణపతిని ఇక్కడ యోగులు ధ్యానిస్తారు అన్నారు ఇక్కడ మనకి. కనుక ఈ గొప్ప ఉపనిషత్తుని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పారాయణం చేయాలనుకోండి. చేయాలనుకోవటం ఏమిటి? చెయ్యాలి. అదే చెప్తాను, ఏత మథర్వ శీర్షం యో అధీతే స బ్రహ్మ భూయాయ కల్పతే స పంచ మహాపాతకాత్ ప్రముచ్యతే సర్వత్ర సుఖమేధతే స సర్వ విఘ్నైర్బాధ్యతే అన్నారు.
ఈ యొక్క గణపతి అథర్వ శీర్షాన్ని పారాయణం చేసేటటువంటి వారికి బ్రహ్మజ్ఞానం పొందేదానికి అర్హత సంపాదిస్తాడు. మొట్టమొదటగా విషయం ఇది. ప్రతినిత్యం చేస్తున్నానుకో బ్రహ్మజ్ఞానమే అన్నిటికీ మూలమైనటువంటిది, దానికి మించినటువంటిది మరొకటి లేదు. అలాంటి బ్రహ్మజ్ఞాన సాధనకు గణేశుని యొక్క అనుగ్రహం ఎంతైనా అవసరం. కనుక అలాంటి బ్రహ్మత్వం పొందేదానికి అర్హులవుతారన్నారు. అర్థమవుతుందా? ముందు అర్హత లభిస్తేనే కదా సాధించేది. అనేకమైనటువంటి విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఏ విఘ్నాలు? ఏదైతే బ్రహ్మ విద్యను నువ్వు అభ్యసించేదానికి ప్రయత్నం చేసినప్పుడు లభించేటటువంటి విఘ్నాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అతను సర్వత్రా సుఖమేధతే, సర్వం కూడా అతనికి సుఖం అంటే ఆత్మానుభవం కలుగుతుందని, అంటే భౌతిక సుఖం అని కాదు ఇక్కడ అర్థం. సుఖం అనేది లభిస్తుంది. పాతకాల నుండి తొలగిపోయినప్పుడే సుఖం అనేది ప్రాప్తిస్తుంది. అనేకమైనటువంటి పాతకాలన్నీ కూడా చుట్టుకొని ఉంటాయి మనకి. ఇక్కడ ఏం చెప్తా, సాయం మధీయాన దివసకృతం పాపం నాశయతి. సాయంకాలం చదివేవనుకోండి, ఇది సూర్యాస్తమైపోయిన వెంటనే సంధ్యోపాసన అయిపోయిన తర్వాత చదివామనుకో సాయంత్రం ఏమవుతుంది? దివసకృతం పాపం నాశయతి. నువ్వు దినమంతా చేసినటువంటి నానా విధములైనటువంటి ఆ పాపమంతా కూడా ఏమవుద్ది? నశించిపోతుంది అన్నారు. అలాగే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి. ప్రాతకాలం పూర్వం చెప్పాం కదా, గణేశుడికి ప్రాతకాల పూజ అంటేనే ఆయనకి ఇష్టం, ఆయన ఆరాధించేటటువంటి సమయం అదే ఉషఃకాలం అన్నారు. ఈ ఉషఃకాలంలో పారాయణం చేసేవనుకో రాత్రికృత పాపం అదంతా రాత్రి చేసిన పాపం పోతుంది అని అన్నాడు. సాయం ప్రాతః ప్రయుజ్యానో అపాపో భవతి అన్నారు. ఇక్కడ రెండు పూటల పారాయణం చేసామనుకో సమస్తమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే రోజు పాత్రను క్లీన్ చేసుకోవటం అండి, అర్థమవుతుందా? అలాగే నిరంతరం పారాయణం చేస్తే విఘ్నాలే ఉండవు. ఉదయం ఒక్కసారి, సాయంత్రం ఒక్కసారి. ఇక నువ్వు ఏ మంత్రానుష్ఠానాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు? ఇది చేస్తే చాలు. ఈ గణపతి అథర్వ శీర్ష పారాయణాన్ని ఒక పది నిమిషాలు పడుతుంది. ఉదయము సాయంత్రం చేసుకుంటూ ఉన్నావు అనుకో, విఘ్నాలన్నీ తొలగిపోతాయి. బ్రహ్మోపదేశం చేసేటటువంటి గురువు నీ భక్తి శ్రద్ధలతో నిన్ను ఎత్తుక్కుంటూ వస్తాడు, లభిస్తాడు. ఆ స్వామి చెప్తారు, అరే పలానా వాడి దగ్గరికి వెళ్ళరా, నీకు ఉపదేశం చేస్తారు అని.
అర్థమవుతుందే? అంత గొప్ప ఉపనిషత్తు ఇది. దీన్ని పారాయణం చేసేటటువంటి వారి జన్మ ధన్యమండి, వాడికి ఏ విఘ్నాలు కలగవు. మనకు అన్ని విషయాలు తెలుసు, తెలియదని కాదు, కానీ అనుష్ఠానం దగ్గరికి వచ్చేలేక మనం వెనకంజ వేస్తాం. ఏం చేస్తాంలే, ఏం చూస్తాలే, ఇవన్నీ ఇవే కాదు, మన వల్ల అవుతుందే అనేటటువంటి నిరుత్సాహ మాటలకు మనం లోబడిపోతాం. జన్మోద్దేశాన్ని మర్చిపోయినాం. అందులో ఈ యుగము, ఈ టెక్నాలజీ యుగంలో మనకు కావాల్సింది సుఖము, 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 ఆనందము, ఎంజాయ్. వీటి కోసం ఏం కావాలి? ధనం. దానికోసం ఏం చేయాలి? ఏదైనా చేయొచ్చు అనేటటువంటి భావంతో నేటి కాలం నడుస్తూ ఉంది. ఇది వ్యక్తుల దోషం కాదు, ఇది ఇది యుగ దోషం. కనుక పరమాత్మనుకు సన్నిధులై పరమాత్మను ధ్యానం చేస్తున్న వాడికి ఈ బుద్ధులన్నీ కూడా ఆయన కల్పిస్తాడు. వీటి నుండి నిన్ను ఈ విఘ్నాల నుండి తొలగిస్తాడు. ఇక ఏ ఏ కోరికలు, ఇప్పుడు కోరికలు ఉంటాయి కదండి, అలాంటి వారు చెప్తున్నాడు, యో దుర్వాంకురం యజతి స వైశ్రవణోపమో భవతి. పండితులను తీసుకొచ్చి చక్కగా యజ్ఞ మండపాన్ని నిర్మాణం చేసుకొని శ్రద్ధాభక్తులతో ఇప్పుడు ఎట తయారైనారంటే, నేను ఓ వీడియోలో చూశాను, ఆశ్చర్యం వేసింది. కానీ మనం వాటిని కామెంట్స్ పెట్టామనుకో, వాడు తిరిగి పెట్టే కామెంట్స్ ఎలా ఉంటాయో నాకు తెలుసు. మధ్యలో యజ్ఞగుండాన్ని పెట్టుకున్నారు, అది కూడా ఏంది, ఇనుముతో చేసినటువంటిది. ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఇనుముతో చేసినటువంటి యజ్ఞవేదిక అంటే యజ్ఞం గుండంలో ఆహుతి లేచనుకు దానికి మించిన దరిద్రం మరొకటి లేదు. తెలుసుకోండి పండితులు. ఏ శాస్త్రాన్ని మీరు అర్థం చేసుకున్నారు, ఇలా చేస్తున్నారు, తప్పు. చక్కగా ఇటుకలు పెట్టి పెంచండి. ఇక చుట్టూ కుర్చీలు వేసుకున్నారు. అగ్నిహోత్రులు గౌరవిస్తున్నావా? కింద కూర్చోలేని పరిస్థితిలో దూరంగా వెళ్ళి పండితుల చేత చెప్పించుకో. అంతేగాని ఆ శ్రద్ధ కావాలండి, మనసు ఉంటే చాలదండి అనే రాగాలు తీయద్దు. మనసులో ఉంటే చాలదని చెప్తుంటారు చాలామంది. ఏం వస్త్రాలు వేసుకున్నావు, తీసేసి మనసులో ఉండాలని అనుకోని భావంతో తిరుగుచ్చు కదా, తిరుగుతావా? అక్కడ అలంకారం మాత్రం అద్భుతంగా ఉండాలి. అలా యజ్ఞాలు చేయకూడదు, అవమానం చేయకూడదు. యజ్ఞం పవిత్రమైనటువంటి ఆరాధనది. కనుక దుర్వాం, దుర్వాములంటే ఏమిటి? గరికి పూసలు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి కలిపెట్టుకోండి, ఒక నూట ఎనిమిది తీసుకోండి. ఆ స్వామివారి మంత్రం చెప్పాం కదా మనకి, గకార పూర్వరూపం ఆకారో మధ్యమ రూపం అనేటటువంటి గం గణపతయే స్వాహ. ఇక్కడ మంత్రం కూడా చెప్తాను, ఇదే రహస్యం కాదు ఇది. అగ్నిహోత్రుని ప్రతిష్ఠ చేసి ఉత్తర పరిశేషణం చేసి పూర్వ పరిశేషణము ఉత్తర పరిశేషణం అని ఉంటాయి. అంటే యజ్ఞం చేసేటటువంటి ముందు యజ్ఞగుండం చుట్టూ నీళ్లు చల్లటం, అయిపోయిన తర్వాత నీళ్లు చల్లటం అని అలా తెలుసుకున్నటువంటి విధానాన్ని అగ్నిప్రతిష్ఠ చేసి గణపతిని ఆవాహన చేసుకొని ఆ మూలమంత్రాన్ని చెప్తూ ఈ దుర్వాలను స్వాహాకారాలతో అగ్నిహోత్రుడికి అర్పించినావనుకో, స అక్కడ స వైశ్రవణోపమో భవతి అన్నారు. వాడు వైశ్రవణుడు అంటే వాడు కుబేరుడితో సమానం అవుతాడు. ప్రతి అష్టమి నాడు ప్రతి చవితి నాడు చేసావనుకో నీ జన్మధన్యం, ఏదో విధంగా నీకు ధనం అనేటటువంటిది లభించే తీరుతుంది అని వేదం చెప్తుంది. ఇంకొకటి ఏంది, యో లాజర్యదతి యశోవాన్ భవతి సమ్మేధవాన్ భవతి అన్నాడు. వరి పేలాలతో కానీ హవనం చేసావనుకో మంచి యశస్సు కీర్తి లభిస్తుంది, మేధావి అవుతాడు. పిల్లలు కూర్చోబెట్టి చేపించినావనుకో పిల్లలకు మేధాశక్తి పెరుగుతుంది. అలాగే యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమాప్నోతి అని అంటుంది ఇక్కడ. మోదక సహస్రములు, వెయ్యి మోదుకలు, ఈ సైజు మోదుకలు వెయ్యి మోదుకలు చేయండి. ఇక్కడ మనం పప్పులో కాలేస్తాం, కుడువులు చేసేస్తారు, ఇంతవరకు కాదు. నేను అనేక పర్యాలు చెప్పాను. మా ఉదక ఇతి మోదుక, నీటి నీటి చుక్క తగలకుండా ఉండేటటువంటి, అంటే నువ్వులు బెల్లం వేసి దంచి వాటిని చిన్న ముద్దలుగా కట్టినారనుకో, ఆ మోదుకలను ఆవు నెయ్యితో ముంచి సహస్రం యజతి వెయ్యి తీసుకొని వేసినట్లయితే స వాంఛిత ఫలమాప్నోతి, వాంఛించిన ఏ వాంఛతో నువ్వు చేస్తున్నావు ఆ వాంఛ నీకు నెరవేరుతుంది, చవితి నాడు కానీ అష్టమి నాడు. అర్థమవుతుందా? ఇక ఎస్ సమిద్విర్జయతి సర్వం లభతే సర్వం లభతే అన్నాడు. ఎస్ సాయుధ్య సమితి అంటే సమిద్భిర్యజతి. గణపతికి సమిదేమిటి? శ్వేతార్కమ, తెల్ల జిల్లేడు పుల్లలు, వాటిని నేతిలో ముంచి యజతి, వాటిని యజ్ఞం చేసినట్లయితే ఏం చేస్తారు? సమస్తం పొందుతారు, అన్నీ కూడా లభిస్తాయి. ఇప్పుడు ఏం చేస్తారు తెలివైనటువంటి వారు? ఏం చేస్తారు? మేము చేసేటటువంటి విధానాల్లో ఒక ప్రక్క వారు మోదుకలు వేస్తూ ఉంటారు, ఒక పక్క సమిధులు వేస్తూ ఉంటారు, రెండు కోరికలు నెరవేరుతాయి. ఒక పక్క గరిక వేస్తూ ఉంటారు.
అర్థం ఉందే? ఇలా మనకు యజ్ఞ సంబంధమైనటువంటి విషయాన్ని కూడా మనకు ఉపనిషత్తు ఇక్కడ చక్కగా చెప్తుంది. అయ్యా మేము అన్నీ చేయలేమండి అన్నప్పుడు ఏం చెయ్యాలి? శ్రద్ధతో భక్తితో ప్రతినిత్యము కూడా ఒక ఒక కోర్సు పెట్టుకోండి, ఒక మండలం చేస్తాం, తర్వాత కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి. ఒకవేళ అలిచిపోతే ఒక మండలం చేసిన తర్వాత మీకు ఆ జిజ్ఞాస పెరుగుతుంది, అప్రయత్నంగా నువ్వు దాన్ని నువ్వు కంటిన్యూ చేసుకుంటావు. కనుక ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కేవలం శ్రద్ధాభక్తులతో స్వామి ఎదురుగా కూర్చొని ఈ యొక్క గణపతి అథర్వ శీర్ష పారాయణం చేసినావా నీ జన్మ ధన్యమవుతుంది. ఇదొక్కటి చేసుకోండి. యజ్ఞాలు మేము చేయలేమండి, జపాలు చేయలేము అన్నావు కదా, ఇది చక్కగా మీరు తీసుకొని గణపతి అథర్వ శీర్షం అనేటటువంటిది బుక్ స్టాల్లో లభిస్తుంది, చక్కగా దాన్ని కొనుక్కోండి. లేదా మాకు గురువునాం గూగుల్ ఉత్తమం గురువు అంటారు, ఇప్పుడు ఏది చెప్పినా గూగుల్లోకి వెళ్ళిపోతున్నాం, దాంట్లో కూడా ఉంటుంది అథర్వ శీర్ష ఉపనిషత్తు. దాన్ని మీరు ప్రింట్ తీసుకోండి, చక్కగా పారాయణం చేసి గణేశుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.